పన్నెండో అధ్యాయం మొదటి వచనం.
మరియు సహోదరులారా,
ఇక్కడ చూడండి, మరియు సహోదరులారా,
ఆత్మ సంబంధమైన వరములను గూర్చి
ఆత్మ సంబంధమైన వరములను గూర్చి
మీకు తెలియకుండా నాకు ఇష్టము లేదు.
మీకు తెలియకుండుట నాకు ఇష్టం లేదు.
నాకు
అంటే ఆత్మ సంబంధమైన వరాలేంటో తెలుసుకోవాలి మీరు అందరూ. మీకు తెలియకుండుట నాకు ఇష్టం లేదు. ఆత్మ సంబంధమైన వరాలేంటో మీరు తెలుసుకోకపోతే నశించిపోతారు అని వాక్యం మనకు చాలా క్లియర్గా వివరిస్తుంది. అసలు ప్రభు ఏంటో నువ్వు తెలుసుకోవాలా? ప్రభు ఎందుకు ఇక్కడ ఈ లోకానికి వచ్చాడో తెలుసుకోవాలా? ప్రభు మరి ఆ రక్షణ మార్గం ఏంటో నువ్వు తెలుసుకోవాలా? తెలుసుకోకపోతే నువ్వు నశించిపోతావు, నువ్వు నశించిపోతావు. దాని గురించే ప్రభు మాట్లాడుతున్నాడు ఇక్కడ. ఏం తెలుసుకుంటున్నావు నువ్వు? అందుకే కొన్ని మాటలు మనకి ఇక్కడ చెప్తున్నాడు ఆయన. ఇంకొక మాట కూడా మనం ఇక్కడ చదువుదాం. మొదటి పేతురు రెండో అధ్యాయం ఇరవై ఒకటి నుంచి ఇరవై మూడు వరకు చదువుదాం.
క్రీస్తు కూడా మీ కొరకు బాధపడి
క్రీస్తు కూడా మీ కొరకు బాధపడి మీరు తన అడుగు జాడల యందు నడుచుకొనున్నట్లు మీకు మాదిరి ఉంచిపోయెను.
మీరు తన అడుగుజాడల యందు నడుచుకొనున్నట్లు మీకు మాదిరి ఉంచిపోయెను. ఆయన పాపము చేయలేదు,
ఆయన పాపము చేయలేదు, ఆయన నోటను ఏ కపటమును కనపడలేదు.
ఆయన నోటను ఏ కపటమును కనబడలేదు. ఆయన దూషింపబడి
ఆయన దూషింపబడి బదులు దూషింపలేదు.
బదులు దూషింపలేదు. ఆయన శ్రమ పెట్టబడి
ఆయన శ్రమ పట్టబడి వెదిరింపక
బెదిరింపక న్యాయముగా తీర్పు తీర్చు దేవునికి
న్యాయముగా తీర్పు తీర్చు దేవునికి తన్ను తాను అప్పగించుకొనెను.
తన్ను తాను అప్పగించుకొనెను.
ఎందుకు వచ్చాడు ఆయన ఈ లోకానికేనంటే నిన్ను పాపంలో నుంచి విడిపించడానికి వచ్చాడంట. నిన్ను పాపంలోంచి విడిపించడానికి వచ్చాడు. ఇంకొకసారి ఇరవై రెండో వచనం చదవండి సిస్టర్.
ఆయన పాపము చేయలేదు,
ఆయన పాపము చేయలేదు, ఆయన నోటను ఏ కపటము కనపడలేదంట.
ఆయన నోటను ఏ కపటమును కనబడలేదు.
చూడండి, ఏ కపటమును కనపడలేదు. మరి ఆయన ఎందుకు సిలువ మానెక్కాడు? ఈ లోకానికి వచ్చింది ఆయన సిలువ మానెక్కడానికి వచ్చాడు. ఇక్కడ మీరు అనుకోవచ్చు, ఏంది సెమీ క్రిస్మస్లో ఈయన సిలువ మానెక్కిన మాట గురించి మాట్లాడుతున్నాడు ఇక్కడ అని మీకు ఒక డౌట్ రావచ్చు కదా. ఆయన వచ్చిందే మనల్ని రక్షించడానికి అని చెప్తూ ఉన్నాడు ఇక్కడ. ఆయన పుట్టింది ఎందుకు అని అంటే, మనం అందరం సెలబ్రేషన్ ఎందుకు చేసుకున్నామంటే మనమందరము రక్షణలోకి వచ్చాం కాబట్టి సెలబ్రేషన్ చేసుకుంటూ ఉన్నాం, అవునా కదా? మనం అందరం రక్షింపబడ్డాం కాబట్టి సెలబ్రేషన్ చేసుకుంటున్నాం. ఈ సెలబ్రేషన్ చూసిన వాళ్ళందరూ, బాబు మీరు ఎందుకు సెలబ్రేషన్ చేసుకున్నారు అంటే, అయ్యా మా కోసము మా ప్రభు పుట్టాడు. ఎందుకు పుట్టాడు అంటే మమ్మల్ని రక్షణలోకి నడిపించడానికి పుట్టాడు, అవునా కదా?
మమ్మల్ని రక్షణలోకి నడిపించడానికి పుట్టాడయ్యా. మా పాపాల నిమిత్తం, శాపాల నిమిత్తం ఆయన సిలువ మాన మీద ప్రాణం పెట్టడానికి పుట్టాడు. ఏమండి, మన గురించి ఎవరైనా ప్రాణం పెట్టేటోళ్ళు ఉన్నారా? మీ కుటుంబ సభ్యులు మీ గురించి ఎవరైనా ప్రాణం పెడతారా చెప్పండి? మరి ఆయన మన కోసం ప్రాణం పెట్టడానికి వచ్చాడు. ఎందుకంటే పాపంలో నశించిపోతున్నారు, దానికోసము మరి ఆయన వచ్చాడు అని ఇక్కడ చాలా క్లియర్గా ప్రభు చెప్తున్నాడు. అందుకు మనము దేవుని చిత్తానుసారంగా ఉండాలి. ఇంకో వచనం కూడా చూద్దాం. ఫిలిప్పీయులకు రాసిన పత్రిక రెండో అధ్యాయము ఐదు నుంచి ఎనిమిది వరకు చదువుదాం.
క్రీస్తు యేసునకు కలిగిన ఈ మనస్సు మీరును కలిగి ఉండుడి.
ఏమంట? క్రీస్తు మనసునకు కలిగిన
ఈ
ఆ క్రీస్తు యేసునకు కలిగిన ఈ మనసు
మీరును కలిగి ఉండుడి.
మీరును కలిగి ఉండుడి. హల్లెలూయా. ఏం చేయాలంట? యేసు క్రీస్తు ప్రభు వారికి కలిగిన మనసు మీకు కూడా కలిగి ఉండాలా, మీరు కూడా కలిగి ఉండాలా. చాలా మంది ప్రభు దగ్గరికి వస్తున్నామంటారు, కానీ ఆయన మనసు ఉండదు. ఎంతమందికి ప్రభు మనసు ఉంది? ప్రేమించే మనసు ఉంది. ఇతరులను ప్రేమించాలి, నిన్ను వలె నీ పొరుగు వారిని ప్రేమించు అని మనకు వాక్యం సెలవిస్తూ ఉంది. మరి ఎంతమంది ప్రేమిస్తున్నారు నిన్ను వలె నీ పొరుగు వారిని? క్రీస్తు మనస్సు మనం కలిగి ఉండాలా. ఆయన వచ్చింది ఎందుకు? నశించిపోతున్న వారిని ఎతికి రక్షించడానికి వచ్చాడు. మనల్ని కూడా ఏం చేయమంటున్నాడు? నశించిపోతున్న వారిని రక్షించండి ప్రభు, ప్రభు దగ్గరికి నడిపించండి అంటున్నాడు. మనం ఎంతమందిని చేస్తూ ఉన్నాం? మనం ఎంతమందిని చేస్తూ ఉన్నాం? నీకు రేపు లెక్క అడుగుతాడు ప్రభు, నా బిడ్డ నీ లెక్కేది అని అడుగుతాడు. ఏం చెప్పాలి మనం? చెప్పండి, ఏం చెప్పాలి? నా బిడ్డ నీ లెక్కేదని ప్రభు అడిగినప్పుడు మనం ఏం చెప్పాలి? లేదు ప్రభు నేనేం చేయలేదు అని చెబుదామా? పాస్టర్ గారు ఇంత ఇక్కడ మీటింగ్ పెట్టాడు, ఇంతమందిని ఎందుకు సమకూర్చాడు అని అంటే ఇక్కడ జరుగుతున్న కార్యక్రమాన్ని బట్టి కొంతమంది తెలుసుకుంటారని చేశాడు కదా. మరి మనం ఇంతమంది ఇక్కడికి వచ్చాం, మరి మన లెక్క మనల్ని ప్రభు అడిగితే మనం ఏం చెప్పాలా? ప్రతి ఒక్కళ్ళని లెక్క అడుగుతాడండి, అది గుర్తుపెట్టుకోవాలా. సంతోషంగా మనం క్రిస్మస్ చేసుకుంటున్నాం, సెమీ క్రిస్మస్లు చేస్తూ ఉన్నాం, బాగానే ఉంది. మరి మన లెక్కేది? ప్రభా ఇదిగో నేను ఇన్ని ఆత్మలను రక్షించాను, ఇదిగో నా తరపు నుంచి నా బంధువులు కానీ నా మిత్రులు కానీ నా చుట్టుపక్కల ఉన్న వారు కానీ నశించిపోతున్న వారికి ఇంతమందికి నేను చెప్పాను ప్రభా, ఇదిగో ఇంతమందిని రక్షణలోకి నడిపించాను ప్రభా అని చెప్పగలిగిన వాళ్ళు ఎంతమంది ఉన్నారు ఇక్కడ? అది కదా మెయిన్ ఇంపార్టెంట్.
అది మనకి చాలా ఇంపార్టెంట్. ఒక్క ఆత్మ రక్షింపబడితే పరలోకములో దేవదూతల సమూహం గొప్ప పండగ చేసుకుంటారంట. తెలుసా ఇది మీకు? ఒక్క ఆత్మ రక్షింపబడితే. మరి ఆ ఒక్క ఆత్మను మనం ట్రై చేస్తూ ఉన్నామా? నీ జీవితంలో, నీ జీవితంలో, నీ జీవితంలో ఒక్క ఆత్మనన్నా నువ్వు నడిపించావా? నీ బంధువులు కానీ, నీ మిత్రులు కానీ, నీ చుట్టుపక్కల ఉన్న వారు కానీ, అయ్యో వీళ్ళు పాపంలో నశించిపోతున్నారే, వీరిని రక్షించాలి, వీరికి నేను సువార్త చెప్పాలి, ఒక్క మాట చెప్పారా? ఇక్కడ కంప్లీట్గా పుట్టిన కాడి నుంచి క్రైస్తవులు ఎంతమంది ఉన్నారు? లేక మధ్యలో తెలుసుకున్న వాళ్ళు ఎంతమంది ఉన్నారు చెప్పండి? పుట్టు క్రైస్తవులు ఎవరు ఉన్నారు ఇక్కడ? ఎవరున్నారు పుట్టు క్రైస్తవులు చెప్పండి? పుట్టు క్రైస్తవులు చేతులు లేపండి. పుట్టు అంటే మీ తాతల కాడి నుంచి క్రైస్తవులు ఎవరిని ఉంటే, తాతల కాడి నుంచి క్రైస్తవులు ఒకళ్ళు, ఇద్దరు, ముగ్గురు, నలుగురు ఉన్నారు. మిగిలిన వాళ్ళందరూ అన్ని జనాంగం నుంచి వచ్చిన వాళ్ళు. నేను కూడా అన్ని జనాంగం నుంచి వచ్చిన వాడినేనండి. నేను పుట్టు క్రైస్తవుని కాదు. మా నాన్నోళ్ళు పూజలు చేశారు, మా నాన్నోళ్ళు పూజలు చేశారు. గ్రామ దేవతల్ని మా ఊర్లో మా తాతలు గ్రామ దేవతలను పెట్టున్నారు. మరి నా చిన్నప్పుడు నేను కూడా చేశాను. కానీ అక్కడ ఏమీ లేదు, అక్కడ ఏమీ లేదు. నీకు రక్షణ కావాలి కదా. స్వయంగా ప్రభు నాతో మాట్లాడాడు, నీకు రక్షణ కావాలి. ఆయన వచ్చి నన్ను అభిషేకించాడు. మరి నా బంధుమిత్రుల కోసం నేను ప్రార్థన చేశాను, చాలామంది నేను నడిపించాను. మరి మీ బంధువులు ఉన్నారు కదా, మరి వాళ్ళు నశించిపోతూ ఉంటే మీరు చూస్తూ ఉంటారా? మీ కుటుంబ సభ్యులు కానీ మీ బంధువులు కానీ వాళ్ళు నశించిపోతున్నారు కదా. నువ్వు రక్షణలోకి వచ్చావు, బాగానే ఉంది, నువ్వు రక్షణలోకి వచ్చావు, దేవుని రాజ్యానికి నువ్వు చేరతావు. మరి వాళ్ళు ఇంకా నశించిపోతున్నారు కదా, వాళ్ళ పరిస్థితి ఏంటి? ఏ రోజన్నా ఆలోచిస్తున్నావా? ఏ రోజన్నా ఆలోచిస్తున్నావా? ఈ క్రిస్మస్ అనేది ఎందుకు మనం జరుపుకుంటున్నామంటే నశించిపోతున్న ఒక్కళ్ళనన్నా దేవుని సన్నిధికి నడిపించటానికి ఇచ్చేస్తూ ఉన్నాం. చాలామంది క్రిస్మస్ అనగానే పాస్టర్ గారు డెకరేషన్ వేస్తాడు, స్టేజ్ వేస్తాడు, వచ్చామా, కాసేపు కూర్చున్నామా, మంచిగా భోజనం తయారు చేస్తాడు, తిన్నామా, వెళ్ళామా. ఇది కాదండి క్రిస్మస్, ఇది కాదు క్రిస్మస్, ఇది కాదు సెమీ క్రిస్మస్. ఇక్కడ వచ్చిన వారందరూ కూడా తెలుసుకొని ఇతరుల్ని రక్షించిపోతున్న వారి కోసం భారము కలిగి ఉంటారు, నశించిపోతున్న వారిని నడిపిస్తారు అని ఒక భారము కలిగి మరి పాస్టర్ గారు కష్టపడి పెడుతూ ఉన్నాడు.
మరి మన బాధ్యత ప్రకారం మనం కూడా చేయాలి కదా. మనం ఏం చేస్తూ ఉన్నాం? ఎందుకు ఆయన మన కోసమే కదా కష్టపడి సిలువమాను మీద ప్రాణం పెట్టింది యేసుక్రీస్తు ప్రభువారు. అయ్యో నా బిడ్డలు.